ఇక ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు tdp bjp janasena పొత్తు లెక్క తేలింది. టీడీపీకి నూట నలభై నాలుగు అసెంబ్లీ సీట్లు, పదిహేడు లోక్సభ సీట్లలో పోటీ చేస్తుంటే janasena ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో బరిలోకి దిగనుంది. ఇక ఆలస్యంగా కూటమిలోకి చేరిన బీజేపీ బలంగానే అసెంబ్లీ సీట్లు దక్కించుకుంది. బీజేపీ పది అసెంబ్లీ, ఆరు లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేయబోతోంది. సీట్ల పంపకాలు కొలిక్కి వచ్చాయని ఏ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేస్తుందో వివరాలను వెల్లడిస్తూ అర్ధరాత్రి అధికారికంగా ప్రకటన విడుదల చేసింది janasena party. T D P, Janasena, B J P పోటీ చేసే నియోజకవర్గాల వివరాలను ఆయా పార్టీలే వెల్లడిస్తాయని janasena ప్రకటనలో ఉంది. కూటమిలో బీజేపీ చేరకముందు janasena ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తాయని తొలి జాబితా సమయంలో చేసి చెప్పినప్పటికీ తుది లెక్కలకు వచ్చేసరికి janasena పోటీ చేసే నియోజకవర్గాల సంఖ్య తగ్గిపోయింది. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి తగ్గింది. దీనికి కారణం బీజేపీ ఎక్కువ అసెంబ్లీ సీట్లు ఆశించడమే. ఇక chandrababu నివాసంలో నిన్న దాదాపు ఎనిమిది గంటల పాటు మూడు పార్టీల నేతల మధ్య చర్చలు జరిగాయి. ఈ మారథాన్ సమావేశంలో chandrababuతో పాటు janasena అధ్యక్షుడు pawankalyan, బీజేపీ నుంచి ఏపీ నేతలు ఎవ్వరూ లేకుండా ఢిల్లీ నుంచి వచ్చిన కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షుడు బైజయంత్ పాండా మాత్రమే పాల్గొన్నారు. ఇక ఈ సమావేశానికి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కూడా రాలేదు. పూర్తిగా బీజేపీ కేంద్ర నాయకత్వం ఆదేశాల మేరకు ఢిల్లీ నాయకులే చర్చల్లో కీలక పాత్ర పోషించారు. సమావేశం అంటే ఏదో పేపర్లతో వచ్చేయకుండా బీజేపీ నాయకులు చాలా పక్కాగా ఒక ప్లాన్ ప్రకారం పెద్ద జాబితాతోనే chandrababu ఇంట్లో జరిగిన సమావేశానికి వచ్చారు. బీజేపీకి డబుల్ డిజిట్ సీట్లు ఇవ్వకపోతే గౌరవంగా ఉండబోదన్న షెకావత్ మాటలతో chandrababu, pawankalyan తొలుత కంగుతిన్న పరిస్థితి. ఆపై ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు కావాలని షెకావత్ చిట్టా విప్పడంతో కాసేపు పిన్ డ్రాప్ సైలెన్స్. ఆ ఇరవై ఐదు సీట్లు ఏంటో కూడా లిస్ట్ అప్పగించడంతో బీజేపీ నేతలు చాలా గ్రౌండ్ వర్క్ చేశారని chandrababu, Pawan Kalyanలకు అర్థమైంది. అందుకే బీజేపీ తీసుకొచ్చిన ఇరవై ఐదు సీట్ల లెక్కను పదికి పరిమితం చేయడానికి దాదాపు ఎనిమిది గంటలు పట్టినట్లు తెలుస్తోంది.
అయితే బీజేపీ జనసేనకు కలిపి ముప్పై అసెంబ్లీ సీట్లే ఇవ్వాలని తొలుత అనుకున్నారు. కానీ చంద్రబాబు నివాసంలో జరిగిన చర్చల్లో ప్రతిపాదనలు వచ్చాక ఆ లెక్కలను సవరించక తప్పలేదు. janasena కోటాలో కోత పడింది. బీజేపీని సంతృప్తి పరచడానికి టీడీపీ కూడా తన కోటాలో ఒక అసెంబ్లీ సీటు తగ్గించుకున్నట్లు చెబుతున్నారు. ఇక బీజేపీకి ఆరు అసెంబ్లీ సీట్లే అని మొదట్లో అనుకున్నప్పటికీ ఆ పార్టీకి పది సీట్లు ఇవ్వాలని నిర్ణయించడంతో janasena తన వాటాలోని ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్ల నుంచి మూడు సీట్లను బీజేపీకి ఇచ్చింది. అలాగే టీడీపీ కూడా ఒక సీటు తగ్గించుకొని బీజేపీకి పది అసెంబ్లీ సీట్లను అప్పగించాయి. ఇక లోక్సభ సీట్ల విషయంలోనూ ఇదే పరిస్థితి. బీజేపీ జనసేనకు కలిపి ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చారు. తొలి జాబితా విడుదల సమయంలో జనసేనకు మూడు ఎంపీ స్థానాలు చెప్పినా బీజేపీ ప్రతిపాదనలతో ఒక సీటుకు కోత పడింది. దాంతో జనసేనకు రెండు, బీజేపీకి ఆరు సీట్లు కేటాయించారు. ఇక పొత్తులో janasena ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లే తీసుకోవడంపై ఆ పార్టీలో పెద్ద దుమారమే రేగుతోంది. ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికు కుదించుకుపోవడంతో జనసైనికులు గుర్రుగానే ఉన్నారు. మరి పార్టీ నేతలను, కార్యకర్తలను సముదాయించే పనిని pawankalyan ఎలా టేకప్ చేస్తారన్నది ఉత్కంఠ రేకిస్తోంది. కాగా ఇప్పటికే టీడీపీ తొలి జాబితా పేరుతో తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించింది. ఇప్పుడు నూట నలభై నాలుగు సీట్లే అంటే ఇంకా యాభై అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ తన అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఇప్పుడు సీట్ల షేరింగ్ తర్వాత తొలి జాబితాలో ప్రకటించిన నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు ఉంటాయా లేదో అని తెలియాలి. ఇక అలాగే janasena కూడా. janasena ఇప్పటికే ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ఆ ఐదు అలాగే ఉంటాయో లేదో కూడా స్పష్టత రావాలి. ఆపై janasena పోటీ చేసే మిగిలిన పదహారు అసెంబ్లీ స్థానాలేంటో తెలియాల్సి ఉంది. అదేవిధంగా బీజేపీ పోటీ చేసే అసెంబ్లీ నియోజకవర్గాలపై ఉత్కంఠ నెలకొంది. పొత్తులో భాగంగా రెండు వేల పద్నాలుగులో బీజేపీ పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఇప్పుడు ఆ సంఖ్య పదే ఉంది. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో బీజేపీకి ఇచ్చిన ఆ పది కూడా ఎక్కువే అన్నది కూటమిలోని పార్టీల నేతల వాదన.